ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒకే ఒక్క నెంబర్ను మీ దగ్గర ఉంచుకుంటే చాలు, కేవలం ఒక్క గంటలోనే మీరు ఎవరి కోసమైతే మీరు మనసులో అనుకొని ఈ నెంబర్ని చెప్పుకుంటారో, మీకు నచ్చిన వాళ్ళు కావచ్చు, మీరు ఇష్టపడే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీరు ఆశపడే మనిషి ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా మీకోసం రావాల్సిందే, మీకు వశం అవ్వాల్సిందే. ఇక్కడ దీన్ని మీరు పొరపాటును కూడా తప్పుగా మాట అనుకోవద్దు. వశం అంటే మంచిగా వశం చేసుకోవడం, సొంతం చేసుకోవడం. చెడుగా అంటే అది వేరు. ఇదేంటంటే వీళ్ళు మన దారిలోకి రావాలి, మన ప్రేమను అర్థం చేసుకోవాలి, వీళ్ళు మనకు సొంతం కావాలి. మనం అంటే ఎంతో కాలం నుంచి ప్రేమిస్తున్నాం కాబట్టి అలాగే వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తూ మన దగ్గరికి రావడం, మనతో ఫోన్లో మాట్లాడడం, మనకంటూ వాళ్ళ లైఫ్లో కొంచెం స్థానం ఇవ్వకపోవడం దీన్ని చాలా బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో వచ్చేటప్పటికి ఎవరో ఒకరు ఏదో సమయంలో వాళ్ళకి నచ్చినటువంటి మనిషి అనే వాళ్ళు ఒకరు ఉంటారు. భార్య భర్తలు పెళ్ళిళ్ళు చేసుకున్నవారు, తర్వాత భర్తకు భార్య లోకం, భార్యకు భర్తే లోకం. కానీ పిల్లలు వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఇన్నర్ ఫీలింగ్స్ చెప్పుకోవడం చేతకాక ఇష్టపడే వాళ్ళు కలిసిమెలిసి జర్నీ చేసిన తర్వాత ఏంటంటే మధ్యలో సడన్గా రకరకాల కారణాలు చెప్పి విడిపోతూ ఉంటారు. అవి ఏ కారణాలైనా కావచ్చు. అలా విడిపోయిన వాళ్ళని దారిలో తెచ్చుకోవడం ఎలా, మరి అలా అంటే దూరంగా ఉన్న వాళ్ళని దారి తీసుకోవడం ఎలా అని మీరు చాలా బాధపడుతూ ఉన్నట్లయితే ఈ ఏంజల్ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. అదేంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎక్కడ ఎంత దూరంలో ఉన్న వాళ్ళనైనా సరే మీ దగ్గరికి వచ్చి లాక్కుని పడేసేటువంటి పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ అనమాట. తప్పకుండా మీరు కోరుకున్న వారు వశం అవుతారనమాట. మీరు చెప్పిందే వింటారు. ఇది వచ్చేటప్పటికి మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకోండి. ఇది అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, భార్య అయినా, భర్త అయినా ఎవరైనా సరే చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోండి. మనసులో ఏదైనా ఆలోచనలు ఉన్నప్పుడు కానీ 2-3 పనులు గుర్తుకు రావడం, అలా ఇద్దరు ముగ్గురు కోసం చేయడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. అంటే దీనికి వచ్చేటప్పటికి ఎలాంటి నియమాలు, రూల్స్, రెగ్యులేషన్స్ లేవు, కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చేయండి. ఎందుకంటే ఆ టైంలో మీకు అంటే పగలంతా బిజీగా ఉన్నా సరే రాత్రి సమయంలో చాలా అంటే పీస్ఫుల్గా ఉంటాం కదా, పనులన్నీ అయిన తర్వాత రాత్రి ప్రశాంతంగా పడుకుంటాం కదా, అప్పుడు చేసుకుంటే ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది.
ఎందుకంటే రాత్రి సమయంలో ఎక్కువగా మనం ప్రేమించిన వాళ్ళే గుర్తొస్తారు కాబట్టి, అంటే పగలు కూడా గుర్తొస్తారు, కాకపోతే నైట్ టైం ఏంటంటే కాస్త ప్రశాంతంగా ఉంటాం కాబట్టి మనకి నైట్ ఈ యొక్క పరిహారం చేసుకుంటే రిజల్ట్ రావడానికి త్వరగా అవకాశం అనేది ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ మీద ఎటువంటి లైన్స్ కానీ గీతలు కానీ అలాంటివి కాకుండా ఫ్రెష్గా వైట్ పేపర్ని తీసుకోండి. వైట్ పేపర్ని తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బ్లాకింగ్కి అంటే బ్లాకింగ్ తప్ప ఏ కలర్ అయినా సరే వాడుకోవచ్చు అనమాట. ఓన్లీ నలుపు రంగు కలర్ మాత్రమే వద్దు. చెడును ఉద్దేశించి నలుపు కలర్ ఉంటుంది కాబట్టి అలా ఎప్పుడు కూడా చేసుకోవద్దు. ఏ కలర్ అయినా గ్రీన్ కలర్ ఇంకా రెడ్ కలర్ ఏదైనా పర్వాలేదనమాట. అయితే మీరు ఏం చేస్తారంటే దాని మీద 5498483, మరొకసారి చెప్తున్నాను చూడండి, 5498483 అనేటటువంటి ఏంజల్ నెంబర్ని దాని మీద రాసుకోండి. అలా రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని వైపు చూస్తూ మీ మనసులో ఉన్న వాళ్ళు అంటే మీకు ఇష్టమైన వాళ్ళ పేరు అంటే ఎవరి కోసమైతే ఈ యొక్క పరిహారం చేస్తున్నారో వారిని మనసులో అనుకుంటూ వారిని గుర్తు చేసుకుంటూ ఒక నిమిషం పాటు అలానే చూడాలి. మీరు కలవాలి అని, అలాగే అంటే మీరు కోరుకున్న వారు మీ సొంతం అవ్వాలని ఆ యొక్క నెంబర్ని అలాగే చూసుకోవాలన్నమాట. మాకు ఫోన్ చేయాలి, వారు మారాలి, వాళ్ళు మా గురించి కూడా ఆలోచించారని చెప్పి మనసులో తలుచుకొని మీరేంటంటే ప్రకృతి ద్వారా మనకి సపోర్ట్ అనేది చేస్తుందన్నమాట. మన ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా మన గురించి ఆలోచించడం, వాళ్ళు కూడా మనకి గుర్తు రావడం, అంటే ఇప్పుడు కూడా గుర్తు లేకుండా పట్టించుకోకుండా పడేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా వాళ్ళు కూడా మన గురించి ఆలోచించడం, వాళ్ళు కూడా ఏంటంటే ఫోన్ చేస్తే మనల్ని తీయకుండా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం, ఏదో ఒక చిన్న గొడవే జరగనివ్వండి, ఇట్లా ఏదో ఒక మంచి రెస్పాన్స్ రావడం అనేది చూసి ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. మనకి విత్ ఇన్ నిమిషాల్లోనే మనకి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారం అనేది చాలా సీక్రెట్గా చేయాలి. మీరు రాత్రి పడుకునేటప్పుడు ఆ పేపర్ని దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఇలా మీరు మనస్ఫూర్తిగా ఈ పరిహారం చేసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇలా మీరు దిండి కింద పట్టుకుని పడుకున్న తర్వాత ఒకవేళ రెస్పాన్స్ వచ్చినా రాకపోయినా సరే 1 వీక్ తర్వాత ఆ పేపర్ని అనేది చించి అవతల పడేయండి. నమ్మకంతో చేసుకుంటే తప్పకుండా వస్తుంది. మీరు మంచి కోరుకోవాలి, మాకు తప్పకుండా ఈ యొక్క పరిహారం చేస్తున్నాం కాబట్టి జరిగి తీరుతుందని నమ్మకంతో చేసుకున్నట్లయితే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. అయితే ఈ లోపు ఈ పేపర్ని ఎక్కడైనా సరే చింపేసి పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో కానీ తొక్కని ప్రదేశంలో కానీ వేసేసినట్లయితే మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. మీరు ఇష్టమైన వాళ్ళని మీ దారికి తీసుకోవచ్చండి. చాలా పవర్ఫుల్ అయినటువంటి రిజల్ట్ ఇస్తుంది కాబట్టి 100కి 100% తప్పకుండా ఫలితం అనేది ఇస్తుంది. 100% చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.